Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళితే, మన ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలపై ఎక్కువగా ప్రజలు చర్చించుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల ప్రచారంలో అధికారంలోకి రాగానే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పూర్తిగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేదు. అలాగే మొన్న రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. అందులో కూడా సూపర్ సిక్స్కి సంబంధించిన తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ ఆ రెండు పథకాలకు మాత్రమే నిధులు కేటాయించింది. మహిళలకు ఫ్రీగా బస్సు సౌకర్యం కల్పిస్తామన్నారు. అలాగే ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూటమి నాయకులు చెప్పారు. అలాగే యువకులకు నిరుద్యోగ భృతి ప్రతి నెల మూడు వేల రూపాయలు అందిస్తామని కూటమి నాయకులు ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అమలు చేయడం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. దీనిపైన ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. సంక్షేమ పథకాలు కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందా లేదా అని కూడా ప్రజలు చర్చించుకుంటున్నారు. అయితే ఇక్కడ మనము ఒకటి ఆలోచన చేస్తే, సంక్షేమ పథకాలు అమలు చేస్తేనే ఏ రాజకీయ పార్టీ అయినా గెలుస్తుందా? ఒకవేళ సంక్షేమ పథకాలు అమలు చేయకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి, రాష్ట్రానికి మంచి మంచి కంపెనీలు తీసుకొచ్చి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ, గ్రామాలలో సౌకర్యాలు కల్పిస్తూ, ప్రజలకు అండగా నిలబడి ప్రజల కోసం పనిచేస్తే ఆ రాజకీయ పార్టీని ప్రజలు గుర్తిస్తారా? సంక్షేమ పథకాలు ఒకటైతే రాష్ట్ర అభివృద్ధి ఒకటి. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఇప్పుడు సంక్షేమ పథకాలు అమలు చేయడానికి వెనకాడుతుంది. ఎందుకంటే రాష్ట్రం అప్పుల్లో ఉంది కాబట్టి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలంటే కూటమి ప్రభుత్వానికి అంత ఈజీ కాదు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనిస్తే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నవరత్నాల్లో భాగంగా అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు అందించారు. ప్రతి ఏడాది ఏదో ఒక పథకం ద్వారా ప్రజల అకౌంట్లలో డబ్బులు పడేది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. అయితే అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం హామీలు అమలు చేశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు సీట్లకే పరిమితమైంది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రజలకు కావాల్సింది సంక్షేమ పథకాలు మాత్రమే కాదు, రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు, అంటే ఆ పార్టీలో ఉన్న నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, మండలాల నాయకులు కావచ్చు, ఏ స్థాయిలో ఉన్న నాయకుడైనా అక్రమాలకు, అవినీతికి పాల్పడుతూ దౌర్జన్యాలు, గొడవలు చేస్తూ ఇతరులను ఇబ్బంది పెడితే ఆ పార్టీలకు నష్టం తప్పదు. ఇవన్నీ ప్రజలు ఆలోచించారు కాబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడించారు. సంక్షేమ పథకాలు అమలు చేస్తేనే పార్టీ గెలుస్తుంది అనుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ఈజీగా గెలవాలి. అలా గెలవకపోగా కనీసం ప్రతిపక్ష హోదా కూడా వైసీపీకి ప్రజలు ఇవ్వలేదు. అంటే ఇక్కడ సంక్షేమ పథకాలు ఇచ్చినంత మాత్రాన ఆ పార్టీ వైపు ప్రజలు ఉంటారు అనుకోవడం అమాయకత్వం అని ప్రజలు నిరూపించారు. కాబట్టే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు అమలు చేయడానికి వెనకాడుతుంది. డబ్బులు కొరత ఒకటైతే, గతంలో వైసీపీ సంక్షేమ పథకాలు అమలు చేసింది కదా, కానీ ప్రజలు ఆ పార్టీని ఓడించారు. దీనిని బట్టి చూస్తే సంక్షేమ పథకాలు అందిస్తేనే ప్రజలు మన వైపు ఉంటారు అనుకోవడం కరెక్ట్ కాదు అని కూటమి ప్రభుత్వం పెద్దలు ఆలోచించారు. అందుకే రాష్ట్రం అభివృద్ధి చేయడానికి, రాజధానిని నిర్మించడానికి, కంపెనీలు రాష్ట్రానికి తీసుకురావడానికి ఇలా పలు అంశాలపైన కూటమి ప్రభుత్వం శ్రద్ధ పెడుతుంది. సంక్షేమ పథకాలు నిదానంగా అయినా ఇవ్వచ్చు. కూటమి ప్రభుత్వం ఇంకా ఐదేళ్ళు ఉంది కాబట్టి సంక్షేమ పథకాలు ఎప్పుడైనా అమలు చేయవచ్చు. సంక్షేమ పథకాలతో ప్రజలు ఓట్లు వేయరు. అందుకు నిదర్శనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చేస్తే ప్రజలు ఖచ్చితంగా మనల్ని నమ్మే అవకాశం ఉంటుందని కూటమి ప్రభుత్వం నాయకులు భావిస్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చాక సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. ఆ ఆరోపణలు ఎన్ని చేసినా కూటమి నాయకులు అన్ని సూపర్ సిక్స్ పథకాలు ఒకేసారి అమలు చేయడం అసాధ్యం. సంవత్సరానికి ఒకటో రెండో మూడో ఇలా చేసుకుంటూ ముందుకు పోతారు. కాబట్టి ఇక్కడ చెప్పేది ఏంటంటే సంక్షేమ పథకాలు ఒకటే కాదు, ప్రజలు ఆర్థికంగా బలపడేందుకు చర్యలు తీసుకోవాలి, గ్రామాలలో సౌకర్యాలు కల్పించాలి. ఎక్కువగా గ్రామీణ ప్రాంతాలలో ప్రజలు కోరుకునేటివి ఏంటంటే మంచినీరు, రోడ్లు, విద్యుత్, అలాగే అపరిశుభ్రత లేకుండా పరిశుభ్రత ఉండాలి గ్రామాలలో. ఇంతకంటే ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల ప్రజలు కోరుకోరు. గ్రామాల అభివృద్ధితో పాటు విద్యా, వైద్యం మాత్రమే గ్రామీణ ప్రాంతాల ప్రజలు కోరుకుంటారు. ఇవన్నీ ఏ రాజకీయ పార్టీ అయినా ఆలోచించి పరిపాలన సాగిస్తే ఖచ్చితంగా ప్రజలు ఆ పార్టీని గెలిపిస్తారు, ఆ పార్టీ వైపు ఉంటారు. సంక్షేమ పథకాలతోనే పార్టీలు గెలవవు అనడానికి నిదర్శనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే అని చెప్పవచ్చు.